సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో స్థానిక ముస్లిం శ్మశాన వాటికలో తవ్వగా భూమి లోపల కొన్ని పురావస్తు ప్లేట్స్ సుమారు 38 కేజీలు లభించినవని, వాటిని పరిశీలన గురించి పురావస్తు శాఖకు పంపుతున్నట్లు డీఎస్పీ శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో RDO Suryanarayana, MRO, CI Shivashankar, SI Ranjith Reddy పాల్గొన్నారు.
ఈరోజు ఈ కోదాడ కబరిస్తాన్లో వాళ్ళు ఒక గుంట తవ్వుచుండగా అనుకోకుండా ఒక మందమైన మట్టి కుండలో కొన్ని రాగి ఫలకాలు, అది కొన్ని వందల సంవత్సరాల క్రితం భూమిలో పాతిపెట్టినట్లు తెలుస్తున్నది. అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు వెంటనే ఆ విషయాన్ని మన వక్ఫ్ బోర్డు మెంబర్ జబ్బార్ గారికి చెప్పడం జరిగింది. సో జబ్బార్ గారు వెంటనే నాకు కాల్ చేశారు. మేము అది వెరిఫై చేయించి వెంటనే ఇది పురాతనమైంది కాబట్టి ట్రెజర్ అండ్ ట్రోవ్ యాక్ట్ కింద జిల్లా కలెక్టర్ గారు దీని మీద రెవెన్యూ యంత్రాంగం దీని మీద తదుపరి చర్యలు తీసుకునే అన్ని హక్కులు ఉంటాయి కాబట్టి ఆ చట్ట ప్రకారం వెంటనే నేను ఆర్డీఓ గారికి, మన సూర్యనారాయణ సార్కి ఫోన్లో ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సార్ వెంటనే వాళ్ళ తహసీల్దార్ను సిబ్బందిని పంపించి వాటిని అన్ని పరిశీలించి పంచనామా ద్వారా వాటిని అన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వాటి మీద లిపి తమిళ్ కానీ సంస్కృత్ కానీ అయి ఉండొచ్చు. అది తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అది పురావస్తు శాఖ కానీ లేకపోతే దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఎవరు ఉంటారో దాన్ని పరిశీలించి తదుపరి చర్యలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. సో ఇవే దొరికాయి. మీ ముందట పెట్టాము, 9 సెట్లు ఉన్నాయి. అవి ఒక్కో దానికి 3, 4, 5 అలా ఉన్నాయి.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్
అది జిల్లా కలెక్టర్ గారు దాని మీద నిర్ణయం తీసుకుంటారు. దాన్ని పరిశీలించి సార్ నిర్ణయం తీసుకుంటారు. ఒకసారి అరే జబ్బార్ను వీళ్ళు మర్చిపోయాను.